Telugu Cinema చరిత్రలో ఎన్నో ఆసక్తికరమైన సంఘటనలు ఉన్నాయి. అలాంటిదే ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ సినిమా. ఏఎన్నార్, కృష్ణలతో సంబంధితంగా ఈ సినిమా ఎలా రూపొందిందో తెలుసుకుందాం. చిత్ర పరిశ్రమలో చాలా చిత్ర విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒకరితో అనుకున్న సినిమాని మరొకరు చేయడం, ఒకే కథతో ఇద్దరు హీరోలు పోటీగా సినిమా తీయడం, ఒప్పుకున్న ఆర్టిస్టులు మధ్యలో తప్పుకోవడం, కొన్నిసార్లు సినిమాలే ఆగిపోవడం జరుగుతుంది. సినిమా షూటింగ్ పూర్తయి రిలీజ్కి వచ్చేంత వరకు తెరవెనుక చాలా జరుగుతుంటాయి. ఎన్టీ రామారావు సినిమాల విషయంలోనూ అలాంటివే చాలా జరిగాయి. ఏఎన్నార్ రిజెక్ట్ చేయడం, కృష్ణ పోటీకి దిగడం, అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో సినిమా తీసి ఇండస్ట్రీ రికార్డులు బ్రేక్ చేసిన ఘనత నందమూరి తారక రామారావు సొంతం. ఎన్టీఆర్ పౌరాణిక చిత్రాలకు పెట్టింది పేరు. మైథలాజికల్ మూవీస్ ఆయన తప్ప మరెవ్వరూ తీయలేరు, సక్సెస్ కొట్టలేరు అనేంతగా రామారావు అలాంటి సినిమాలు చేసి సంచలనాల క్రియేట్ చేశారు. అలా తన కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్గా నిలిచిన మూవీ దానవీర శూరకర్ణ. ఈ సినిమా స్టార్ట్ కావడం, షూటింగ్ పూర్తి కావడం చాలా విచిత్రంగా జరిగింది. దానవీర శూరకర్ణ సినిమాని మహాభారతంలోని కర్ణుడి పాత్రని బేస్ చేసుకుని తీశారు ఎన్టీఆర్. ఈ సినిమాకి ఆయనే దర్శకుడు, ఆయనే రైటర్, ఆయనే నిర్మాత. అంతేకాదు ఏకంగా మూడు పాత్రలు పోషించాడు. కృష్ణుడి పాత్రకి మొదట ఏఎన్నార్ని అనుకున్నారు, కానీ ఆయన నో చెప్పాడు. దీంతో అన్నీ తానై ఈ మూవీని తీశారు రామారావు. అలా చేయడానికి బలమైన కారణం ఉంది. ఈ కథతో సినిమా చేయాలని ఎన్టీఆర్ చాలా రోజులుగా అనుకుంటున్నారు. ఇండస్ట్రీలో అందరికి తెలిసిన విషయమే. కానీ సినిమా ప్రారంభానికి చాలా టైం పట్టింది. ఇక ఎన్టీఆర్ ఈ మూవీ తీయడని భావించిన కృష్ణ సేమ్ ఇదే కథతో తాను కురుక్షేత్రం సినిమాని తీశాడు. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. ఇందులో అర్జునుడిగా కృష్ణ, కృష్ణుడిగా శోభన్బాబు, కర్ణుడిగా కృష్ణంరాజు నటించారు. ఇలా ముగ్గురు స్టార్స్ నటించిన ఈ మూవీని జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదల చేశారు. సూపర్ స్టార్ కృష్ణ తాను అనుకున్న కథతో తనకంటే ముందే సినిమా ప్రారంభించడంతో రగిలిపోయిన ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ మూవీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కేవలం నెల రోజుల్లోనే షూటింగ్ పూర్తి చేశాడు. అంతేకాదు కేవలం పది లక్షల బడ్జెట్తోనే ఈ మూవీని రూపొందించారు. పౌరాణిక చిత్రాలు తీస్తే తానే తీయాలని పట్టుదలతో ఈ చిత్రాన్ని కృష్ణకి పోటీగా రూపొందించారు రామారావు. ఈ మూవీని కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి పద్నాలుగునే కృష్ణ కురుక్షేత్రంకి పోటీగా రిలీజ్ చేశారు.
ఒకే కథతో రూపొందిన రెండు సినిమాలు ఒకేసారి విడుదలయ్యాయి. పౌరాణిక పాత్రలకు రామారావు పెట్టింది పేరు. ఆ డైలాగులు, పద్యాలు, పాటలు పాడటం కూడా ఆయనకు ఆయనే సాటి. జనం కూడా అదే ఫిక్స్ అయ్యారు. రామారావు సినిమాకి బ్రహ్మరథం పట్టారు. కానీ కృష్ణ, శోభన్బాబు, కృష్ణంరాజు కలిసి చేసిన కురుక్షేత్రం సినిమాని పట్టించుకోలేదు. రామారావు డామినేషన్ ముందు ఈ ముగ్గురు నిలవలేకపోయారు. కురుక్షేత్రం డిజాస్టర్ అయ్యింది. అదే సమయంలో రామారావు తీసిన దానవీర శూరకర్ణ మూవీ సంచలన విజయం సాధించింది. పది లక్షలతో రూపొందిన ఈ మూవీ ఏకంగా మూడు కోట్లకు పైగా వసూళ్లని రాబట్టింది. కేవలం డిస్ట్రిబ్యూటర్ల షేరే దాదాపు రెండు కోట్లు వచ్చిందంటే ఈ మూవీ ఎంత పెద్ద హిట్టో అర్థం చేసుకోవచ్చు. పెట్టిన ఖర్చుకి ముప్పై రెట్లు ఎక్కువ వసూళ్లని రాబట్టి అప్పటికి టాలీవుడ్లో అత్యధిక వసూళ్లని రాబట్టిన చిత్రంగా నిలిచి ఇండస్ట్రీ హిట్గా నిలవడం విశేషం. నేడు ఎన్టీరామారావు నూట రెండో జయంతి అనే విషయానికి తెలిసిందే. ఎన్టీఆర్ యొక్క పట్టుదల, సృజనాత్మకత దానవీర శూరకర్ణ సినిమాతో చరిత్ర సృష్టించింది. కష్టాలను అధిగమించి సాధించిన విజయం ఇది.